యాదాద్రి భువనగిరి జిల్లా TV999 incharge journalist Kotha Balaraju Goud international senior journalist award గోవాలో ఇంటర్నేషనల్ గోవా బిజినెస్ మ్యాన్ మున్నాభాయ్, ఆంధ్రప్రదేశ్ అబ్దుల్ కలాం ఫౌండేషన్ కన్వీనర్ తిరుపతిరావు, కన్నతల్లి ఫౌండేషన్ కన్వీనర్ కొండ రాజన్ బాబు చేతుల మీదుగా అవార్డు అందుకోవడం జరిగింది. సామాజిక సేవ, సింగర్లు వంటి వివిధ రంగాలలో ప్రతిభ చూపించిన వారికి అవార్డులు అందజేయడం జరిగింది.
నువ్వు పట్టుకోలేనా అవార్డు? ఆయన పట్టుకోలే అవార్డు. వచ్చిర్రు వాళ్ళు కూడా. అన్న, అందరు రండి పక్కకి.
ఏది?
వేసాను, వేసే.
కర్నూలు అంటే కనుక్కుంటాను నేను. మరి కోయిలకుంట్ల దేవుడు కనుక్కుంటారు. అంకుల్ ఎవరు? అంకుల్ అయితే అనుకున్నాను, అంకుల్ అనుకున్నాను.
వేసుకోండి, వేసుకోండి మంచిగా. రావు రావు. అన్న, ఇటు చూడు, ఇటు చూడు. ఇదిగో, వేసుకో. ఏం కాదు, ఏం కాదు. నిలబడండి, మంచిగా నిలబడండి.
పేజ్ మంచిగానే పడుతుంది మీది అందరికన్నా.
రే, నువ్వు నాకు అడ్డం వస్తుంది.
పైకి లేకపోతే.
ఓకే, అయిపోయా. ఇట్లా పెడతారా మేము సింబల్?
అనుకుంటున్నాడు 9, 14 మంది 14 మంది పైకి పోయింది.
Thank you sir,
Thank you sir, thank you.
Sir
सोशल सर्विस करने वाला को गोवा में आज हमारा सारा सम्मान आपको और बहुत मजे అన్న చెప్పండి. దగ్గర
సైలెన్స్.
దగ్గర మేడం దగ్గర
एक मिनट सुनिए सब लोग।
तेलंगाना आंध्रा से सभी लोगों जो सोशल वर्क करने आए गोवा में, उनको बहुत बहुत thank you.
మీరు కూడా మాకు కొంచెం మీరు కూడా మాట్లాడండి. నేను పూర్తిగా ఇదే చెప్పి చెప్పండి.
అందరికీ నమస్కారం.
కొంచెం గట్టి మాట్లాడుకో.
అందరికీ నమస్కారం. ఈరోజు గోవాలో కన్నతల్లి ఫౌండేషన్ రాజన్ గారి ఆధ్వర్యంలో తెలంగాణ ఆంధ్రాలో సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్న అనేక మంది సామాజిక సేవా కార్యకర్తలకి అనేక రంగాలు, సాహిత్య రంగం కానీ మరి అనేక రంగాల నుంచి వచ్చిన వాళ్ళకి ఇక్కడ సత్కార కార్యక్రమం చేయడం అనేది గత కొన్నేళ్లుగా కన్నతల్లి ఫౌండేషన్ రాజన్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. దానికి మరి గోవాలో ప్రముఖ సామాజిక సేవా కార్యకర్త, ప్రముఖ పారిశ్రామికవేత్త మనకి ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసి ఆయన చేతుల మీదుగా మనందరికీ సత్కార కార్యక్రమం చేయడం.
పారిశ్రామికవేత్త,
అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్లో కాకుండా 5 దేశాలతో పనిచేస్తున్న international United Kalam foundation, Abdul Kalam foundation AP అధ్యక్షుడిగా నాకు కూడా పిలిచి సత్కారం చేయడం. అదేవిధంగా చాలామంది మన కడప జిల్లా నుంచి కానీ లక్ష్మి గారు, అదేవిధంగా మన విజయలక్ష్మి గారు అప్డేటెడ్ మన సినిమా యాక్టర్ ఆవిడ కూడా సన్మానం చేయడం. అదేవిధంగా పెద్దలు సుధాకర్ గారికి, శ్రీనివాస్ గారికి, దేవమణి గారికి, ఇలాగ బాలరాజు గారికి అనేక మంది సేవా కార్యక్రమాలు మన రాజుగారి ఆధ్వర్యంలో గోవాలో ఇంటర్నేషనల్ గోవా ఐకాన్ అవార్డ్స్ ఇచ్చి సత్కరించడం అనేది ఎంతో మంచి కార్యక్రమం. మరి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ప్రముఖ పారిశ్రామికవేత్త ఆయనకు కూడా మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాజన్ గారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు చేసుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని, సామాజిక సేవా కార్యకర్తలు మరింత ముందుకు నడిపించడానికి ఇలాంటి సత్కార కార్యక్రమాలు ఎంతో ఉపయోగపడతాయని అబ్దుల్ కలాం ట్రస్ట్ తరఫున తెలియపరుస్తూ మరి అందరికీ హాజరైన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి దీనికి సహకరించినటువంటి మరి కుమార్ కానీ మరి సంతోష్ కానీ వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.
నమస్కారం అండి, నా పేరు సందుగా శ్రీనివాస్. నేను కార్వాన్ హైదరాబాద్ నుంచి రావడం జరిగింది. కన్నతల్లి ఫౌండేషన్ ద్వారా కనుమరుగైపోతున్నటువంటి కళాకారులందరికీ కూడా సమాజానికి పరిచయం చేయాలన్నటువంటి ఒక గొప్ప ఉద్దేశంతో కొన్ని సంవత్సరాలుగా అలుపెరగని శ్రమిస్తున్నటువంటి మా రాజన్ బాబు గారికి ప్రత్యేకంగా ముందర ధన్యవాదాలు. ఈరోజు వారందరినీ గుర్తించి తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచి వచ్చేసినటువంటి అనేక మంది గొప్ప గొప్ప వ్యక్తులను ఇక్కడ మమ్మల్ని పరిచయం చేయడం జరిగింది. వారు వారి వారి సంస్థల్లో వారి వారి కళను అభివృద్ధి చేస్తున్నటువంటి, సమాజానికి దోహదపడుతున్నటువంటి వారిని గుర్తించి ఈరోజు గోవాలో ఇంటర్నేషనల్ అవార్డు అని చెప్తూ ఈరోజు అందరినీ కూడా గొప్పగా సన్మానించడం మరి ఒక చాలా జీవితంలో ఒక మంచి గొప్ప విశేషం. మరి వారు ఇంకా ఇంకా ఎన్నో సేవలు చేయాలి, ఎంతో మందిని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని ఈ యొక్క సందర్భంగా నేను తెలియజేస్తూ విచ్చేసినటువంటి మా సోదరి సోదరిని వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు సంగీతంలో పాటలు రాయడము మరియు సంగీతం స్వరపరచడము, గాయం ఆ యొక్క ఆధ్వర్యంలో నన్ను ఈరోజు గుర్తించి గోవా ఐకాన్ గా సత్కరించడం చాలా చాలా సంతోషంగా ఉంది. నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను కన్నతల్లి ఫౌండేషన్ మరియు రాజన్ బాబు గారికి చాలా చాలా ధన్యవాదాలు సార్.
ఇప్పుడు ప్రముఖ సినీ యాక్టర్ కొత్తగా మూవీ రిలీజ్ అయింది, మొన్న నటించింది కూడా చాలా టీవీ యాక్టర్, టీవీ విజయలక్ష్మి గారు మాట్లాడారు దగ్గర
దేంట్లో తెలుగు యాక్టర్?
మాట్లాడారు గట్టిగా.
మంచి రికార్డింగ్ ఇది. ఇది మంచి రికార్డింగ్.
అందరికీ నమస్తే. కన్నతల్లి ఫౌండేషన్ ద్వారా రాజన్ బాబు గారు కళాకారులందరినీ గుర్తించి మా అందరికీ సన్మానం చేయడం జరిగింది. గోవా ఇంటర్నేషనల్ అవార్డు తీసుకోవడం మాకు చాలా గర్వంగా, హ్యాపీగా ఉంది. Thank you so much.
ఇప్పుడు దేవమణి ఒక నిమిషం రెండు మాట్లాడదాం, రెండు నిమిషాలు మాట్లాడు, మాట్లాడు. ఏదో ఒక కన్నతల్లి
ఫౌండేషన్ తరఫున గోవా వచ్చి అవార్డు తీసుకోవడం చాలా సంతోషంగా ఉంది మాకు. చాలా చాలా ఆనందంగా ఉంది. అందరికీ నమస్కారం.
Thank you. అందరికీ పేరు పేరున
నువ్వు సేవ్ చేస్తున్నా ఏమన్నా చెప్తారా?
ఫోటో దిగండి.
గోవాలోకి వచ్చినందుకు.